బాగుంది, చాలా బాగుంది.
నీకేమైనా బుద్ధుందా? ఒక ఇల్లాలు అర్ధరాత్రి ఒంటరిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళడమా? అది పెళ్ళైన తొలిరాత్రి.
మా ఫ్రెండ్స్ అండి, కాపాడమని ఫోన్ చేశారు.
చేస్తే అమాంతం లేచి పరిగెట్టడానికి ఇదేమైనా గజేంద్ర మోక్షమా? నువ్వేం విష్ణుమూర్తివా? నన్ను లేపచ్చు కదా.
మా ఫ్రెండ్ పిలిచింది నన్ను, వెళ్ళింది నేను. మిమ్మల్ని పిలవాల్సిన పనే ఉంది.
రాధా, నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్వి కావు, ఆడదానివి, ఒక ఇంటి ఇల్లాలివి, మొగుడు చాటి పెళ్ళానివి. ఆ పోలీసులు నిన్ను కూడా లోపల తోస్తే
వాడి పళ్ళు రాలగొడతా, చెమట లెక్కదీస్తా, పేగులు తోడేస్తా.
విజయశాంతిలా స్టంట్ చేస్తావా? ఇది విని కాలనీ వాళ్ళు నన్ను వేళాకోళం చేస్తే నా గతేంటి, నా పరువేంటి? నా
గోపాలం, పెళ్ళాన్ని సమానంగా చూస్తానన్నావు, తొలి రోజునే ఆడామగా అంటూ అవమానిస్తున్నావు.
సరి సరి స్వామి, మనసులో మాట చెప్పుకోవడం కూడా తప్పేనా? మిమ్మల్ని మా ఇంట్లో మండువాలో చూసినట్టుందే.